థియలాజికల్ ప్రాసెస్లో, అంటే ఈ థియాలజైజింగ్ ప్రాసెస్లో మనం దైవజ్ఞానమయం చేసేయటం అన్నిటినీ. సో దాన్ని థియాలజైజింగ్ అంటే దేవుని మయం చేయటం, సమస్తాన్ని దేవుని యొక్క లెన్స్లో నుంచి చూడటం, సమస్తాన్ని దేవుని యొక్క దృక్పథం నుంచి చూడటానికి ప్రయత్నించటం. ఈ ప్రాసెస్ని కొంతమంది యొక్క చేతుల్లో పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది క్రైస్తవ్యానికి వ్యతిరేకం, క్రీస్తు మనకి ఇచ్చినటువంటి భావజాలానికి వ్యతిరేకం. అది మనల్ని అందరినీ రాజులు యాజకులైనటువంటి సమూహంగా దేవుడు తయారు చేశాడు, అందరినీ కూడా. ప్రీస్ట్హుడ్ ఆఫ్ ఆల్ బిలీవర్స్ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. మనందరం కూడా ప్రీస్టులు. We are a holy nation for God, okay? But at the same time, అందుకని ఏంటంటే కొంతమంది చేతిలో పెట్టుకొని మేము చెప్తాం మీరు వినండి, మాకు మాత్రమే తెలుసు ఇంకెవరికి తెలియటానికి వీల్లేదు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంప్లీట్గా వ్యతిరేకం, బైబిల్లో ఉన్నటువంటి విలువలకు వ్యతిరేకంగా ప్రవర్తించినట్టు. But at the same time యాక్చువల్గా ఇంకొక ఎక్స్ట్రీమ్ కూడా ఉంది. ఏంటంటే priesthood of all believers అన్నాడు కాబట్టి మనం ఏమీ నేర్చుకోకుండా, మనం ఏ తర్ఫీదు లేకుండా పాస్టర్లు కానీ లేకపోతే టీచర్లు కానీ ఎవరు ఉండటానికి వీల్లేదు. మనకి ఎవరు ఉండకుండా మనంతట మనమే నేర్చేసుకోవాలి. నేను నా బైబిల్, నాకు ఏది తోస్తే అదే కరెక్టు, నాకు అది పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తున్నాడు అనేటువంటి ఇంకొక ఎక్స్ట్రీమ్ ఇంకొకటి ఉంది. ఈ రెండింటిని మనం చాలా జాగ్రత్తగా ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ని అవాయిడ్ చేయాలి. అంటే కొంతమంది చేతిలో, కొంతమంది యొక్క గుత్తాధిపత్యంలో యాక్చువల్గా దైవజ్ఞానాన్ని ఉంచుకోవటం అనేటువంటిది ఎంత పాపం అయితే, దైవజ్ఞానాన్ని యాక్చువల్గా ఒక ఏమీ గాడ్ రైల్స్ లేకుండా యానార్కీ లాగా, అంటే ఇష్టారాజ్యం భరతుడి పట్నం అన్నట్టుగా ఎవరికి తోచింది వాళ్లే అన్నట్టుగా పట్టుకోవటం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. సో దేవుడు మనలో కొంతమందిని పాస్టర్స్గా నియమించాడు, కొంతమందిని టీచర్స్గా నియమించాడు, కొంతమందిని ఇవాంజలిస్టులుగా చేశారు, కొంతమందిని ప్రాఫిట్స్గా చేశారు, కొంతమందిని అపోస్తలులుగా చేశారు. మనలో ఉన్నటువంటి గిఫ్ట్స్, మనలో సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్కి కూడా దేవుడు తన యొక్క గిఫ్ట్ని ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ప్రతి ఒక్క మెంబర్కి, యేసు ప్రభువులో రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్క మెంబరు కూడా సంఘంలో తనదైనటువంటి పాత్రను పోషించటానికి వాళ్ళకి తలాంతుని ఇవ్వబడింది, ప్రతి ఒక్కరికి కూడా. అది ఏం తలాంతు, వాళ్ళు ఎట్లా ఏ పాత్రను పోషిస్తున్నారు అనేటువంటిది వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి అంశం ఉంది. అది దేవుని దగ్గర నుంచి, దేవుని యొక్క వాక్యం నుంచి, తర్వాత సహవాసం నుంచి బయటపడేటువంటి అంశాలు ఇవన్నీ కూడా.
అలాని కొంతమంది పాస్టర్లు కదా అని పాస్టర్లు వీళ్ళు పైన ఉండాలి, మిగిలినటువంటి వాళ్ళందరూ సర్వెంట్స్గా పనిచేయాలనేటువంటిది చాలా తప్పు. మనందరం కూడా we are equal. మనకి గిఫ్ట్స్ ఇవ్వబడినా సరే, నేను టీచింగ్ గిఫ్ట్ నాకు ఇవ్వబడినా సరే, it does not mean that I'm greater than others. I'm actually one among my brothers and sisters. I'm one among them. నేను నా కాంట్రిబ్యూషన్ చేస్తున్నాను. ఈ బ్రదర్స్ అండ్ సిస్టర్స్లో వాళ్ళకి ఇవ్వబడినటువంటి గిఫ్ట్ కనుక లేకపోతే నేను ఆరిపోతాను, నేను వాడిపోతాను. చాలా జాగ్రత్తగా వినండి. వాళ్ళ యొక్క గిఫ్ట్ లేకపోతే నేను ఆరిపోతాను, వాడిపోతాను. మనలో ప్రతి ఒక్కళ్ళకి మన యొక్క గిఫ్ట్ని మనం ఎక్సర్సైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఒకళ్ళకొకళ్ళం క్రీస్తు నుంచి వచ్చేటువంటి జీవాన్ని మనం ప్రసాదించుకోవాలి, అంటే మనం ప్రసరింప చేసుకోవాలి అనేటువంటి బాధ్యత మనలో ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. కాబట్టి ఏంటంటే, సో ఈ ప్రాసెస్లో ఎవరి గిఫ్ట్ను వాళ్ళు తెలుసుకోవటం, ఆ గిఫ్ట్లో వాళ్ళు గ్రో అవటం అనేటువంటి ప్రాసెస్లో వాక్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వేరుపారి ఉండాలి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు కూడా వేరుపారి ఉండాలి. అంటే మన దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే, చాలాసార్లు మన దగ్గర కనిపించేటువంటి నాసి రకమైనటువంటి భావజాలం ఏంటంటే, నేను పాడతాను, నాకు వాక్యం తెలియాల్సినటువంటి అవసరం లేదు, నేను గిటారా వాయిస్తాను, యాక్చువల్గా గిటార్ అనలేదు, గిటారా అన్నాను, సో వినే ఉంటారు. నేను గిటారా వాయిస్తాను, నాకు వాక్యం తెలియాల్సినటువంటి అవసరం లేదు అనుకునేటువంటి నాసి రకమైనటువంటి భావజాలం ఉంటుంది కొంతమందికి. నేను బెంచీలు వేసేవాడిని, నేను కుర్చీలు వేసేవాడిని, నేను షామ్యానాలు వేసేటువంటి వాడిని, కానీ నాకు లేకపోతే షామ్యానాలు వేసేదాన్ని, నేను అంట్లు తోమేటువంటి అవును ఈ సంఘంలో, కాబట్టి నాకు వాక్యం తెలియాల్సిన అవసరం లేదు. తప్పిది. నాకు వాక్యం తెలుసు కాబట్టి నేను అంట్లు తోముతున్నాను, నాకు వాక్యం తెలుసు కాబట్టి నేను చేర్చేస్తున్నాను, నాకు వాక్యం తెలుసు కాబట్టి నేను గిటారా వాయిస్తున్నాను, నాకు వాక్యం తెలుసు కాబట్టి నేను షామ్యానా వేస్తున్నాను. సో అంటే ఎలాంటి గిఫ్ట్ ఉన్నా సరే, ఎలాంటి గిఫ్ట్ కోసమైనా సరే, ఆ గిఫ్ట్ని దేవుని మహిమార్థమై, దేవుని ప్రజల యొక్క క్షేమార్థమై వాడాలి అంటే అన్కాంప్రమైజింగ్లీ వీళ్ళందరికీ తెలియాల్సింది ఏంటంటే వాక్యం. Word of God is a non negotiable. ఇందులో నెగోషియేట్ అవటానికి ఏమీ లేదు. అంటే నాకు ఎక్కువ వాక్యం తెలియకపోయినా పర్లేదు బ్రదర్ అంటానికి లేదు. Every believer actually should be rooted in word. Every believer should be established in word.